సమాజం నుంచి యువత మంచిని మాత్రమే నేర్చుకోవాలని, చెడు వ్యసనాలు అలవాట్లపై ఆకర్షితులై జీవితాలు నాశనం చేసుకోకూడదని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే పరిణామాలపై అవగాహన చేయడంతో పాటు వినియోగించడం వల్ల కలిగే నష్టాలపై యువతకు పాఠశాల, కళాశాల విద్యార్థులు దిశానిర్దేశం చేసే కార్యక్రమంలో భాగంగా మంగళవారం శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. యువత విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కాకుండా మంచిగా చదువుకుని ఉన్నత లక్ష్యాలు సాధించాలని ఆయన పిలుపునిచ్చారు. మత్తు పదార్థాలకు మానసికంగా బానిస కావడం ద్వారా అనుకోకుండా క్రైమ్ చేసే అవకాశం ఉందని, అనుకోకుండా ఏదన్నా క్రైమ్ చేసినట్లయితే ఎలాంటి ఉద్యోగం కూడా రాదని, narcotic drugs and psychotropic substance act ప్రకారం శిక్షార్హులవుతారని ఆయన పేర్కొన్నారు.
నాడు భగవంతుడు ఎన్నో అవతారాలు ఎత్తాడు. నేడు సమాజాన్ని రక్షించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో కృషి చేస్తున్నారు. In our society nowadays the people becoming victims to the drugs. The addiction of drugs are very very dangerous effect like emotion, physical weakness, perverted activities and also social disturbance. Be educated people and they concerned departments must and should do this awareness program like police department in our congratulate.
మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయగలిగితే సమాజంలో మార్పు వస్తుందని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకి మనం ఈరోజు మన కాలేజీలో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నందుకు చాలా ఆనందం. డ్రగ్ అనేది సిగరెట్ నుంచి పెట్టుకుంటే డెడ్ ఎండ్ గంజాయి వరకు ఉంటుంది. దాని గురించి మనకు ఎస్పీ గారు క్లుప్తంగా ఆ పాయింట్ని మనకు వివరిస్తారు. ఈ విషయంలో మనం ఆ డ్రగ్స్లో పార్టిసిపేట్ కాకుండా మన సమాజంలో మీ ఇంటి దగ్గర, మీ స్ట్రీట్లో, మీ విలేజ్లో ఎవరైతే అలాంటి యాక్టివిటీ చేస్తున్నారో వాళ్ళని మీరు ఎడ్యుకేట్ చేసేసి వాళ్ళను ఆ డ్రగ్స్ నుంచి దూరంగా ఉంచే ప్రయత్నంలో మీరు కూడా ఒక మీ ఇంటి వరకు, మీ సమాజం వరకు, మీ వాడకట్టు వరకు మీరు కూడా ఒక పోలీస్ లాగా తయారైతే ఈ జిల్లాని ఒక యాంటీ డ్రగ్ అంటే డ్రగ్ లేకుండా ఉండే పరిస్థితిలోకి మన ఎస్పీ గారి నాయకత్వంలో, అదేవిధంగా డిఎస్పీ గారి, ఎస్ఐ గారి నాయకత్వంలో మన Jagityal జిల్లాని ఎవరు డ్రగ్ తీసుకోకుండా ఉండే ప్రయత్నంలో మనం కూడా భాగస్వామ్యం కావాలని, వాళ్ళని చైతన్యం చేయడంలో మన చైతన్య విద్యార్థులని చైతన్యం చేయడానికి ఎస్పీ గారు రావడాన్ని నేను చాలా అభినందిస్తున్నాను సార్, స్వాగతం చెప్తున్నాను sir. Thank you very much.
బృందం మరి మేము ఏర్పాటు చేసిన ప్రోగ్రాంకు హాజరైన విద్యార్థిని విద్యార్థులు అందరూ సీనియర్ ఇంటర్ విద్యార్థులు ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మన ఎస్పీ గారు, గౌరవ జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు మొన్న చెప్పారు ఏంటంటే ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళి మనం స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దామని. ముఖ్యంగా మీరు అందరూ ఇవాళ పేపర్లో చూస్తూ ఉన్నారు ఈ డ్రగ్స్ మినాన్స్ గురించి. కాబట్టి ఏంటంటే ఈ యువతనే మెయిన్ వాళ్ళ టార్గెట్ కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీకు అవేర్నెస్ చేస్తేనే తప్ప ఇది మీరు ఇక్కడ విన్నాయి, సార్ చెప్పినాయి, తర్వాత మీరు ఆడియో విజువల్ ద్వారా ఆడియో వీడియో విజువల్ ద్వారా చూసినాయి ఏంటంటే మీరు డిస్కస్ చేయండి, మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి, బీ ఓపెన్. సార్ చెప్పినట్టు ఏంటంటే ఇది అందరి సామాజిక బాధ్యత అందరిది, not only police, విద్యార్థులు, పబ్లిక్, మీడియా, అధ్యాపకులు అందరు కలిస్తేనే ఏంటంటే మనం మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మన గాంజా రహిత సమాజంగా, డ్రగ్స్ రహిత తెలంగాణగా మార్చగలుగుతాం. దానిలో భాగంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మీ అందరికీ, ఈ విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
మద్దు పదార్థ, ఈ డ్రగ్స్ ఎట్లా మీరు పెడితే ఏమైతే బాడీ ఆరోగ్యం వస్తాయి. ఆరోగ్యం వచ్చిన తర్వాత హెల్త్ ఖరాబ్ అవుతాయి. హెల్త్ ఖరాబ్ అయిన తర్వాత మీరు ఏదైనా అంబిషన్ గురించి ప్రయత్నం చేస్తున్నారు, it will not able, you will not able to enjoy కదా. మీరు అందరు ఇది ఎంజాయ్, ఇది తర్వాత మన లైఫ్ మంచి ఉండాలా, మనం హ్యాపీ ఉండాలా, మన ఫ్యామిలీ హ్యాపీ ఉండాలా, దాని గురించి ఎంత గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు కదా, ప్లెజర్ ఫీల్ అవుతుంది. ఓకే, మనం షుగర్ ఎక్కువ తాగితే తిన్నట్టే, let's say tea మనం తాగుతాము, స్వీట్ మనం తింటాము, అప్పుడు మనకి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. So that is because of dopamine impact. ఈ సేమ్ ఇంపాక్ట్ హ్యాపీనెస్ ఫీల్ మనం ఇప్పుడు అవుతుంది. ఇంకా ఇప్పుడు మీకు హ్యాపీ ఫీల్ అవుతారు కదా, క్రికెట్, ఫుట్బాల్ ఏదైనా మీరు ఆడుతున్నారు, గేమ్ ఆడుతున్నారు, మీరు ఫీల్ అయితే హ్యాపీ ఫీల్ అవుతారు. అప్పుడు success when you achieve something, let's say 10thలో మంచి రిజల్ట్ వచ్చినప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో ఈ డోపమిన్ రిలీజ్ అవుతుంది. ఈ డోపమిన్ రిలీజ్ డ్రగ్స్తోని కూడా అవుతుంది. Because of this మనకి అడిక్షన్ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో బట్ ఈ అడిక్షన్ ఎట్లా ఉంటాయంటే, మనం ఈరోజు ఒక సిప్ తాగినాం డ్రగ్స్, ఒక వారం తర్వాత ఒక సిప్తో మనకి ఏముండదు. మనకి కావాలంటే 5 సిప్, ఆ తర్వాత 20 sip. This will increase, is good and increase. కొన్ని రోజుల తర్వాత ఏమైనా అలవాటు అయితే అంటే ఈ డ్రగ్స్ మనం వాడాలి, but has to change the drugs, ఇంకా హై క్వాంటిటీ డ్రగ్స్కి వెళ్ళాలి. అప్పుడు ఏమైతే ఇంకా మీ హార్మోన్స్ లెవెల్స్ ఏమేమి ఉన్నాయి మీ బాడీలో, మీ హెల్త్ సిచ్యువేషన్ కూడా డిటోరియేట్ క్లియర్ అయితే ఈజీగా ఫోకస్ వస్తాయి. అది మీకు ఫూల్ చేయడానికి చెప్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి కావాలంటే ఒక company, they have come to the life where they can't go back.
They can go back, but చాలా డిఫికల్ట్ ఉంది. దీంట్లో చాలా సపోర్ట్ కావాలి. సో వాళ్ళకి ఇంకా ఒక ఫ్రెండ్ వస్తే, వాళ్ళకి ఇంకా కంపెనీ వస్తే, వాళ్ళు స్టార్టింగ్లో ఫ్రీగా ఇస్తారు. ఆ తర్వాత మీకు అలవాటు పడితే డబ్బులు అడుగుతారు. That is called peer pressure. Peer ప్రెషర్తో అలవాటు పడితే మీ ఫ్రెండ్ ఉంటారు, వాళ్ళకి డ్రగ్ ఆల్రెడీ అలవాటు ఉంది. They will tell you, ఒక బాబు ఒక సిప్ తాగండి, ఏముండదు, మీరు ఒకసారి సిప్ తీసుకొని తర్వాత you can leave it. So అది చేసిన చేసిన if you continue this process for 10-15 days అంటే మొత్తం అలవాటు పడుతుంది. అప్పుడు రిటర్న్ మళ్ళీ డీ అడిక్ట్ అయ్యారా అంటే చాలా గట్టిగా చాలా సపోర్ట్ మన ఫ్రెండ్స్ ఫ్యామిలీతోని మనకి అవసరం పడుతుంది. But it is very tough. So కొంతమంది డ్రగ్స్ అలవాటు పడి రిటర్న్ అవుతారు, కొంతమంది they destroy their life, they destroy their family life, they destroy their health, mental health, physical health, and also some ends up in jail also. కొంతమంది జైలుకి కూడా they end up their life in jail also. So ఇంకా కారణం ఏంటి, ఇంకా ఏం కారణం ఉంటాయి దీంతో ప్రజలు పిల్లలు ఈ డ్రగ్స్ అలవాటు వాళ్ళకి పడతాయి? ఇంకా ఏం కారణం అంటే స్ట్రెస్. కొంతమంది ఏం చెప్తారు అంటే, అరే చాలా స్ట్రెస్ ఉంది, ఒక సిగరెట్ ఇవ్వండి, ఆల్కహాల్ ఇవ్వండి, ఇట్లా కూడా మనకి చాలా స్ట్రెస్ ఉంది, దీనికోసం మనం ఇంత తాగుతున్నాము, ఇంత డ్రగ్స్ తీసుకున్నాము, ఇట్లా కూడా చెప్తారు. మనం చాలా మందికి ఎలా చేసాము, అదే మాట్లాడితే ఇట్లా చాలా స్ట్రెస్ అయింది సార్ ఇట్లా చెప్తారు. ఆ స్ట్రెస్కి రిలీవ్ చేయడానికి ఇది కారణం లేదు బాబు, ఇది సమాధానం లేదు, సారీ, ఇది సమాధానం లేదు. స్ట్రెస్తోని మనం ఫైట్ చేయాలంటే చేయండి, మంచి ఫ్రెండ్ చూడండి, వాళ్ళతో మాట్లాడండి, ఎట్లా ఎట్లా ఫ్రెండ్ నాకు ఇట్లా బాధ ఉంది, ఫెయిల్ అయ్యాను, ఎప్పుడు నెక్స్ట్ ఎప్పుడు ఏం చేయాలా, they will give good guidance to you. If you don't get anyone, you come to police. నా ఆఫీస్ రండి, I will give you guidance. Okay? So that మనకి ముందు నుంచి తెలిసే ఆ experiment is not good. Whenever someone tells you that ఈ కొంచెం తాగండి అంటే మీ లోపల క్యూరియాసిటీ వస్తే ఈ బేబీ ఎగ్జాంపుల్ మీరు గుర్తు చేయండి, then you will have different mind set. అప్పుడు మీ మైండ్ సెట్ మొత్తం చేంజ్ అవుతుంది. So now internet also you can use wrong way also, right way also, అవునా కదా? సో రైట్ వే కూడా వాడాలి అంటే ఒక రైట్ మైండ్ సెట్ ఉండాలి. మీకు రైట్ మైండ్ సెట్ ఉంటే you will lead to a better life.